మన పెద్దలు ఉద్యోగం పురుష లక్షణమన్నారు, కానీ ఉద్యోగం బానిస లక్షణమని ఈ vNASHanam అంటున్నాడు. ఈ ప్రపంచంలో మనిషి బతకాలంటే డబ్బు తప్పనిసరి. సూర్యకాంతి, గాలి మాత్రమే ఇక్కడ ఫ్రీ, మిగతా అన్నింటికీ డబ్బు కావాల్సిందే. చివరికి నువ్వు ఉచ్చపోయాలన్నా కూడా డబ్బు చెల్లించాల్సిందే. ఢిల్లీ లాంటి పొల్యూటెడ్ ఏరియాల్లో ఆక్సిజన్ని కూడా అమ్ముక దబ్బుతున్నారు. అయితే ఈ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి ఏదో ఒక పని చేయాల్సిందే. అలాంటి పని కోసం సమాజంలో ఎక్కువ మంది చేస్తున్న దాని పేరే ఉద్యోగం. విద్య ఎందుకోసమంటే ఉద్యోగం కోసమని చెప్పే సన్నాసి ఉపాధ్యాయులు, పేరెంట్స్ ఉన్నంతకాలం ఈ సొసైటీని ఎవ్వడూ బాగు చేయలేడు. ఎందుకంటే చిన్నప్పటి నుండే ఒక పసి మనసులో ఉద్యోగం సంపాదించాలనే ఆలోచనను నాటితే వాడు పెరిగి పెద్దయ్యాక బానిస కాక బిల్గేట్స్ అవుతాడా? ఎందుకంటే పిల్లవాడిగా ఉన్నప్పుడు స్వయంగా ఆలోచించేంత శక్తి ఎవ్వడికీ ఉండదు. వాడికి పేరెంట్స్, టీచర్స్ చెప్పిందే ప్రమాణం. నిజానికి ఒక పసివాణ్ణి ఆలోచించకుండా వాణ్ణి చెడదెంగుతున్నది ఎవరైనా ఉన్నారంటే అది సాక్షాత్తు పేరెంట్స్, టీచర్సే. విద్య ఉద్యోగం కోసం కాదు, విద్య ఆలోచించడానికి, ప్రశ్నించడానికి. అదే పిల్లవాణ్ణి నువ్వు పెద్దయ్యాక ఏమవుతావురా అని అడిగితే వాడు ఏదో ఒక ఉద్యోగం పేరే చెప్తాడు. అందుకే బాగా చదివితే ఒక కంపెనీలో ఉద్యోగివవుతావు. ఎంత అవసరమో అంత మాత్రమే చదివితే నువ్వే ఒక కంపెనీని పెడతావు. స్టీవ్ జాబ్స్ ఇలా అన్నాడు, నేను యూనివర్సిటీ చదువులో ఫెయిల్ అయ్యా, కానీ అదే యూనివర్సిటీ టాప్ ర్యాంకర్స్ అంతా నేను పెట్టిన కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. ఎవరైనా జాబ్ ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు? ఫస్ట్ ఈ పిచ్చి సొసైటీ జాబ్ చేసేవాణ్ణి ఎక్కువ అనుకుంటుంది కాబట్టి, జాబ్ చేయడం వల్ల జీవితానికి ఆర్థిక భద్రత ఉంటుంది కాబట్టి. ఈ జాబ్ చేసే తెలివి తక్కువళ్ళంతా జాబ్ చేసే వాళ్ళని తెలివి తక్కువళ్ళు అన్నానని ఫీల్ అయ్యావా? ఎస్, జాబ్ చేసే వాళ్ళంతా కూడా తెలివి లేనోళ్ళే. ఈ జాబ్ చేసే తెలివి తక్కువళ్ళంతా వాళ్ళు చేసే కంపెనీ పేరుని ప్రౌడ్గా చెప్పుకుంటారు. ప్రౌడ్గా చెప్పుకోవాల్సింది ఉద్యోగం చేసేవాళ్ళు కాదురా, ఉద్యోగం ఇచ్చినవాడు. జాబ్ చేయడం వల్ల ఉండే డిసడ్వాంటేజెస్ ఏంటో చెప్తా విను. ఇది నేను ఊహించి ఆలోచించి చెప్తున్న విషయం కాదు, అనుభవంతో చెప్తున్నది. ఏ జాబ్ అయినా ఎన్ని గంటలుంటుంది? 8 గంటలు. ఆ జాబ్ కోసం వెళ్ళి రావడానికి ఇంకో 2 గంటలు, జాబ్కి వెళ్ళడానికి రెడీ అయ్యే టైం ఇంకో గంట.
వచ్చాక అలసిపోయి రెస్ట్ తీసుకోవడానికి మరో గంట, మొత్తం 12 గంటలు. మిగతా 8 గంటలు నిద్రకి, ఇంకో 4 గంటలు డైలీ రొటీన్కి. మరి నువ్వు కొత్త విషయం నేర్చుకునేదెప్పుడు? అప్డేట్ అయ్యేదెప్పుడు? ప్రతి సంవత్సరం నిత్యావసరాల ధరలు, ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. మరి వాటికి తగ్గట్టు సాలరీ హైక్ అవుతుందా? కాదు. ఎక్కడికో వెళ్ళి ఎవడో చెప్తే ఇంకెవడో కింద పని చేయాలి. దీంట్లో నీ ఓన్ డెసిషన్ మేకింగ్ కిల్ అయిపోతుంది, గొర్రెలాగా అన్నమాట. నీకు లీవ్ కావాలన్నా ఇంకొకరిని బతిమాలుకోవాలి, సాలరీ హైక్ రావాలన్నా ఇంకొకరిని బామాలుకోవాలి. ఇంకా నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఏముంది? నీకు సంబంధించింది ఏదీ నీ చేతిలో ఉండనప్పుడు ఇంకా ఎందుకీ ఉద్యోగాలు చేయడం? ఉద్యోగాలు చేసిన ఎవ్వడూ ఎప్పటికీ గుద్దబలిసినోడు కాలేడు. జీవితాంతం బండిని అలా నెట్టుకొస్తాడంతే. ఎవ్వడి టైం అయితే వాడి చేతిలోనే ఉంటుందో వాడు మాత్రమే మిరాకిల్స్ క్రియేట్ చేయగలడు. మిగతా వాళ్ళంతా ఇక్కడ అలా దేకి పాకి పైకి పోతారంతే. ఉద్యోగం చేసేవాడి పని ఇక్కడ మిగలదు. ఆ క్రెడిట్ అంతా కూడా కంపెనీ ఫౌండర్కి వెళ్తుంది. అందరూ కంపెనీలే పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంకొకటి కింద పని చేయాలని వెళ్తున్నావంటేనే నీకు బానిస మెంటాలిటీ ఉందని అర్థం. నువ్వు ఇంకొకటికి బానిసవి కాకు, నీకు నువ్వే బాస్వి అవ్వు. నీ పనిని నీ కోసం నువ్వు చేసుకున్నప్పుడు దాంట్లో టైం తెలియదు. క్యాలెండర్లో హాలిడేస్ కోసం వెతకవు. పడుకునేటప్పుడు ఒక సంతృప్తితో గుండె మీద చెయ్యి వేసుకొని నిద్రపోతావు. కాబట్టి తెలివి తక్కువ వాళ్ళంతా ఒక పద్ధతి ప్రకారం 8 గంటల పాటు ఒక్కచోట చేసే పని పేరే ఉద్యోగం.